మేమంతా బుద్ధిమంతులేనండి. ఎయిటీ ఎయిటీస్ కిడ్స్ మేము. అందరూ అంటారు మీరంతా నైన్టీన్ ఎయిటీ కిడ్స్, మీరు బ్రహ్మాండమైన గోల్డెన్ పీరియడ్లో ఉండొచ్చారు.
<laughs>
ఇప్పుడు కంటే అది అంతా చాలా మంది చెప్పే మాటలు అవి. మీరున్నదంతా స్వర్ణయుగం అంట, మాది ఎయిటీస్.
హ్మ్.
అప్పుడు సినిమాలు, అప్పుడు డైరెక్టర్స్, అప్పుడు ఆడియన్స్ అంతా స్వర్ణయుగంలో ఉండొచ్చారు, మీకేంటి అసలు అంటారు.
అవును.
నిజమే, అది మాత్రం.
హ్మ్.
ఎన్నెన్ని సినిమాలండి, ఎన్నెన్ని భాషలు, ఎన్నెన్ని సినిమాలు చేసేవాళ్ళు.
అవును. అవును.
అసలు ఒక రోజు ఖాళీగా ఉండేది కాదు. అలానే మాకు ఎప్పుడు ఫ్రస్ట్రేషన్ కూడా వచ్చేది కాదు. <laughs> ఎందుకంటే ఒకే రోజు మూడు షూటింగ్ చేసేవాళ్ళం, మూడు లాంగ్వేజ్లు.
మూడు లాంగ్వేజ్‌లా? హ్మ్.
పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు తెలుగు సినిమా చేస్తే, మధ్యాహ్నం నుంచి సిక్స్ ఓ క్లాక్ కాల్ షీట్ వచ్చి తమిళ చేస్తే, అక్కడి నుంచి నైట్ మలయాళం సినిమా చేసేవాళ్ళు. మూడు చెన్నైలోనే షూటింగ్లు. అప్పుడు చెన్నైలో ఎక్కువ మలయాళం సినిమాలు కూడా చేసేవాళ్ళు. దాంతో అక్కడికి వెళ్ళి చేసేవాళ్ళు. ఒక సాంగ్ ఒక నైట్ చేసేవాళ్ళు, ఫుల్ సెట్లో ఒక సాంగ్ అయితే.
కంప్లీట్ అయిపోయేది ఒక నైట్‌లోనే.
మమ్ముట్టి గారు నా నేను చేసిన ఒక సాంగ్ నాకు ఇప్పటికే గుర్తు.
హ్మ్.
బాగా అలాంటివన్నీ. అలా హార్డ్ వర్క్ చేసిన రోజు కూడా ఏమీ అనిపించేది కాదు, జాలీగా చేసేవాళ్ళం.
హ్మ్. ఇప్పుడు నైన్టీన్ ఎయిటీస్, నైంటీస్‌లో సినిమాలంటే రీయూనియన్‌లు అవుతూ ఉంటాయి కదా! అక్కడ ఎందుకు రాజ్యలక్ష్మి గారు కనిపించరు?
నన్ను ఎవరు పిలవలేదు
ఇప్పటిదాకా?
ఆ రీయూనియన్కి, నన్ను ఎవరు పిలవలేదు ఇప్పటి వరకు, ఎవరు పిలవలేదు.
ఏ ఒక్కదానికి కూడా మీరు అటెండ్ అవ్వలేదు.
నన్ను పిలిస్తే కదా వెళ్తాను, ఇందాకే చెప్పాను కదా మీకు. నన్ను పిలవలేదు ఎవరు. నన్ను అడిగారు కొంతమంది, ఎందుకని నువ్వు వెళ్ళలేదు? ఏమో నేను ఎయిటీ ఆర్టిస్ట్ని కాదేమన్నా, సెవెంటీస్ ఆర్టిస్ట్ని ఏమన్నా మరి వాళ్ళ దృష్టిలో తెలియదు.
హ్మ్.
నో కాంట్రవర్సీ, ఎందుకంటే మేబీ వాళ్ళకు కనిపించిందో లేదో ఏంటో తెలియదు.
హ్మ్. బట్ ఆ టైంలో హ్మ్.
అందరూ నా ఫ్రెండ్సే. ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ నాకు తెలిసిన వాళ్ళు అందరూ నా ఫ్రెండ్సే.
అన్ని భాషల్లో చేశారు. ఇప్పుడు ఎవరైతే రీయూనియన్‌కి అటెండ్ అవుతున్న వాళ్ళున్నారో అందరూ అన్ని భాషల నుంచి ఉన్నారు. రాజ్యలక్ష్మి గారు కూడా అన్ని భాషల్లో చేసిన వాళ్ళే.
కరెక్టే, మీరు చెప్పింది నేను కరెక్టే. కానీ వాళ్ళకి వాళ్ళు ఎవరు నన్ను పిలవలేదు. చేసిన వాళ్ళు ఎవరు నన్ను ఇప్పుడు ఒక ఫోన్ కాల్ చేసి రాజీ నువ్వు వస్తావా, నువ్వు ఇక్కడ మేము అందరం కలుస్తున్నామంటే తప్పకుండా వెళ్ళేదాన్ని. నాకు సరదానే, ఎందుకంటే మా వాళ్ళందరూ మళ్ళీ కలవటం అన్నది. అని నన్ను అడిగారు, తెలియలే, ఎందుకు పిలవలేదు, నేను వెళ్ళలేదు.
హ్మ్. రాజీ అని పిలుస్తారా మిమ్మల్ని?
ఎక్కువ అందరూ అదే నైంటీ పర్సెంట్, నైంటీ కాదు నైంటీ నైన్ పర్సెంట్ ఎవరైనా లక్ష్మి అంటే నేనే తిరిగి చూడను, ఎవరో లేరుకుంటాను.
అవునా? <laughs> నన్ను కాదనుకుంటారు. నేను కాదేమో.
నన్ను కాదు ఎవరినో పిలుచుకున్నారు.
<laughs> రాజ్యలక్ష్మి అని ఎవరు పిలవరా? రాజ్యలక్ష్మి అని ఎవరు పిలవరు. ఓన్లీ రాజీ.
పిలుస్తారు అంటే ఫ్రెండ్స్ వాళ్ళందరూ నేను చెప్పింది. ఇప్పుడు మీరు చెప్పారు కాబట్టి చెప్పాను.
హ్మ్.
అక్కడున్న అలా పిలిచే ఫ్రెండ్సే వాళ్ళు అంటున్నాను నన్ను, రాజీ అని పిలిచే ఫ్రెండ్సే. ఇప్పుడు మేము అలా చేస్తాం.
అందరూ రీయూనియన్‌లో ఉన్న వాళ్ళందరూ.
అందరూ అని చెప్పను, దాంట్లో కొంతమంది అయినా.
అవును.
ఇప్పుడు అందరూ అని నేను ఎలా చెప్తాను, ఎందుకంటే దాంట్లో ఎవరున్నారో కూడా నాకు తెలియదు. నాకు తెలిసి కొంతమంది అప్పుడప్పుడు ఫోటోలు అవి చూస్తుంటాం బయట, దాంట్లో తెలుసు. కాకపోతే అందరూ అన్న కాకపోయినా కొంతమంది అయినా ఉంటారు కదా క్లోజ్ ఫ్రెండ్స్, ఇద్దరు ముగ్గురన్నా వాళ్ళైనా రాజీ అని పిలుస్తారు కదా నన్ను.
హ్మ్.
యాహ్! యాక్సెప్ట్ చేయాలి. మీరిప్పుడు అన్నారు సినిమాలకు సంబంధించి నన్ను పిలిస్తే నేను వెళ్తాను. రీయూనియన్‌లకు కూడా పిలిస్తే వెళ్తారు. అంతే కదా!
అంతే కదండీ.
హ్మ్.
పిలవని పేరంటానికి ఎవరెళ్తారండి?
నిజమే కదా!
పార్వతీదేవి లాంటి ఆవిడే తట్టుకోలేకపోయింది పిలవని పేరంటానికి సొంత ఇంటికెళ్తేనే. ఇంకా అలాంటప్పుడు మనం పిలవని పేరంటానికి ఎవరెళ్తాము?
నిజమే.
ఇప్పుడు మీరు పిలిచారు కాబట్టి ఇంటర్వ్యూకొచ్చాను. మీరు పిలవకుండానే ఐ డ్రీమ్‌కి ఫోను చేసి నేనొస్తాను ఇంటర్వ్యూకి అని అంటానా చెప్పండి?
నెవర్. నె కాదు. కాదు.
మరి ఏదైనా అంతే.
అస్సలు కాదు. మేమేంటంటే మీరున్నారు, మీ గురించి మాట్లాడుకోవాలి, చాలా వినాలి, చాలా కాలమైంది అని అనిపించింది. అందుకే చాలా రోజుల నుంచి ట్రై చేస్తూ వచ్చి, మళ్ళీ ఫైనల్‌గా ఈరోజు మళ్ళీ మీరు మీరు ఈరోజు వస్తున్నారు అని విఘ్నేష్ చెప్పిన వెంటనే మళ్ళీ ఒకస్ గట్టిగా పట్టుకొని మళ్ళీ శంకరాభరణాన్ని మళ్ళీ ఒకసారి చూసి, ఆ మెమోరీస్ అన్నీ మళ్ళీ గుర్తు చేసుకోవాలి అని అనిపించి, అలా కంటిన్యూ చేసామన్నట్టు మేము.
<chuckles> ఎలాగో నన్ను పట్టుకున్నారు. పట్టుకున్నారు గట్టిగా. <laughs>
ఇప్పుడు రాజ్యలక్ష్మి గారికి ఇద్దరబ్బాయిలు.
హ్మ్. అవును.
సరే మీరంటే ఓకే. అమ్మ ప్రోద్బలంతో మీరు ఈ సినిమాల్లోకొచ్చారు. మీ అబ్బాయి కూడా సినిమాల్లో చేసాడు. హీరోగా చేశారు.
అవును.
మీ ప్రోద్బలం ఉందా?
నా ప్రోద్బలం కాదండి.
లైక్ హస్బెండ్ ఆ!
మా ఇద్దరిది కాదు.
హస్బెండ్‌కి హ్మ్.
తనకిష్టం. మా అబ్బాయికిష్టం. మా హస్బెండు ఆహ్, చేయమని మేమెప్పుడు చెప్పలేదు. నేనెప్పుడు ఒకటే చెప్పాను. నీకేది ఇష్టమో నువ్వు అది చెయ్యి. ఇద్దరు పిల్లలకి మేము చెప్పిందదే. మీకిష్టమైన చదువులు చదువుకోండి. మీ జీవితం మీరు ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే ఒకళ్ళ జీవితాన్ని ఒకళ్ళు ప్లాన్ చేసేదంతా ఏముండదండి.
హ్మ్.
ఇప్పుడంతా మాకు చిన్నప్పుడు అంటే అది వేరే విషయం. ఎందుకంటే మాకప్పుడంతా తెలీదు. ఇప్పుడు పిల్లలు మాకంటే ఫాస్ట్‌గా ఉన్నారు. మా ఎందుకంటే వాళ్ళకు తెలిసిన ప్రపంచంలో మాకే ఒక పర్సెంట్ తెలుసు. ఇప్పుడు వాళ్ళు చదువుకోవాలనుకుంటే వాళ్ళు ఏ చదువు వాళ్ళు చదువుకుంటే వాళ్ళకి బావుంటుంది. వాళ్ళకి ఇష్టమైన చదువులు అన్నదానికి. అలాగే మా అబ్బాయి వచ్చేసి నేను యాక్ట్ చేయాలనుకుంటున్నాను అన్నప్పుడు ఆహ్, నీకు అవసరమా? నాకిష్టం మమ్మీ యాక్ట్ చేయటం. సరే ఏదైనా అవకాశం వస్తే చెయ్యన్నాను. నా పేరు చెప్పకపోయినప్పుడే తనకు తను ఛాన్స్ వచ్చింది హీరోగా.
హ్మ్.
తను ఎవరో పిలిచారంట. వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత స్క్రీన్ టెస్ట్ అంతా చేసిన తర్వాత ఆ! You are selected అని ఎవరు మీ పేరెంట్స్‌తో మాట్లాడాలన్నప్పుడు నా పేరు బయటకొచ్చింది.
ఓహ్!
ఆ డైరెక్టర్ మీ అబ్బాయిని తెలీదు మేడం అన్నాడు. మా అబ్బాయిని చెప్పుకోలేదు వాడు. తనకి తను స్వతంత్రంగా ట్రై చేశాడు.
తన టాలెంటు.
దొరికింది. తన టాలెంట్. ఆ ఒక్క మూవీనే చేశాడు తను. యాక్చువల్‌గా తను వచ్చేసి టెక్నీషియన్ అండి. తను కెమెరా కమ్ డైరెక్టర్.
హ్మ్.
తను ఎస్ఆర్ఎం అని చెన్నైలో చదివాడు. దాది ఫిల్మ్ ఇన్‌స్టిట్యూట్‌లో చదివాడు. జే శివాజీ ఫిల్మ్ ఇన్‌స్టిట్యూట్ అని అక్కడ త్రీ ఇయర్స్ డిగ్రీ చేశాడు తను.
ఓకే. హ్మ్.
కాబట్టి ఇప్పటికీ తను అదే వర్క్ చేస్తున్నాడు.
హ్మ్.
ఈ ఇండస్ట్రీకి సంబంధించిందే మొత్తానికి టెక్నికల్ తను చేసేది.
రెండో అబ్బాయి?
రెండో అబ్బాయి క్వైట్ ఆపోజిట్.
హ్మ్.
నాకు సైన్సే ఇష్టం.
ఓకే.
అందరూ ఈ రోజుల్లో ఇంజినీర్ అవుతున్నప్పుడు నా కొడుకు సైంటిస్ట్ అవుదాం అనుకున్నాడు. సైంటిస్ట్ అయ్యాడు.
హ్మ్.
ఇప్పుడు పీహెచ్‌డీ డాక్టరేట్ చేస్తున్నాడు లండన్‌లో.
ఓహ్! ఇప్పుడు
తను ఫుల్‌గా ఆ సైన్స్ సైడ్ వెళ్ళిపోయాడు. తనేం యాక్ట్ చేయలేదు.
హ్మ్. హ్మ్.
తనకి అంత ఇంట్రెస్ట్ కూడా లేదు.
ఒకరేమో లండను. ఫ్యామిలీ ఏమో సింగపూర్‌లో, మీరేమో హైదరాబాదు.
సింగపూర్.
ఎలా మేనేజ్ చేస్తున్నారు?
తిరుగుతున్నాను. <laughs> లండన్ తిరగలేదు ఇంకా.
<chuckles> కాళ్ళకి చక్రాలు కట్టుకొని అంటారు కదా! అలా.
ఇక్కడ పది రోజులు ఖాళీ ఉందంటే కట్ చేసి సింగపూర్ వెళ్ళిపోతా. ఆ పది రోజులు ఇప్పుడు అక్కడ తిరిగేసి వచ్చేస్తాను.
హ్మ్.
ఒక బూస్ట్ వసిపోతుందనమాట. ఒక బూస్ట్ తాగితే ఎనర్జీ వస్తుంది కదా!
అవును.
నేను వెళ్ళేసి నా ఫ్యామిలీతో పది రోజులు గడిపేసి జాలీగా వెళ్ళేసి వచ్చేస్తాను. మళ్ళీ దాన్ని ఒక మూడు నెలల పాటు వచ్చేస్తాను. మళ్ళీ ఒక గ్యాప్, ఒక నాకు ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ గ్యాప్ ఉంటే పారిపోతా.
హ్మ్.
నా గ్యాప్ ఇవ్వటం అన్నది వీళ్ళ చేతుల్లో ఉంది.
నిజమే. హ్మ్.
నాకు ఆ పదిహేను రోజులు గ్యాప్ అయిందంటే కట్ చేసే సింగపూర్‌లో ఉంటా.
హ్మ్.
ఏముందండి సింగపూర్ నాలుగు గంటల సేపే కదా!
అవును కదా! హ్మ్.
అదేం పెద్ద లెక్క ఏం కాదు.
ఒక నైట్ అలా మీరెలాగో డే లాంగ్ షూట్‌లు, నైట్ ఎర్లీ అవర్ కూడా చేసేవాళ్ళు. అలా నాలుగు గంటలు కూర్చుంటే అయిపోతుంది.
అయిపోతుంది.
వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోతున్న పది రోజులు చేసుకుంటే ఆహా! అక్కడ ఫ్రెండ్స్ బోలెడు మందున్నారు. అందరితోటి గడిపేస్తాను. గుళ్ళు గోపురాలు తిరిగేస్తాము. అక్కడ ఇంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం. పిల్లాడు, మా అబ్బాయి, మా కోడలు ఇద్దరు సింగపూర్‌లోనే ఉంటున్నారు. మా వారు. వెళ్ళిపోతే వాళ్ళతో తిరిగేస్తాను. ఆ పదిహేను రోజులు మళ్ళీ టక్కన ఫ్లైట్ ఎక్కామా నెక్స్ట్ డే షూటింగ్‌కొచ్చి అటెండ్ అయిపోతాను.
హ్మ్.
షూటింగ్ ప్లాన్ చేసుకొని వెళ్ళిపోతాను. నేను ఉండను. ఓహో! ఏదైనా కావాలంటే నాకు వాట్సాప్‌లో కాల్ చేయండి అని చెప్పేసి వెళ్ళిపోతాను.
ఓకే.
<laughs> ఇంకా వాడికి ఏదైనా అవసరం ఉంటే వాట్సాప్‌లో కాల్ చేస్తారు.
హ్మ్.
ఒకవేళ ముందు రావాలనుకుంటే ముందు ప్రీపోన్ చేసుకొని వచ్చేస్తాను టికెట్.
హ్మ్.
మన సొంతూరే కాబట్టి పెద్ద అనిపించదు.
నానమ్మ కాలేదింకా.
లేదు ఇంకా అలా.
హ్మ్. టైం పడుతుంది. ఆ రోల్ ప్లే చేయడానికి ఇంకాస్త సమయం ఉంది.
అదొకటి ఇంకా స్టార్ట్ అవ్వాలి. ఆ రోల్ ఒకటే.
<laughs>
అన్ని రోల్ చేసుకుంటూ వచ్చాము. కూతురు, ఆహ్, భార్య, తల్లి, ఈ మూడు జనరేషన్స్ అయిపోయింది.
హ్మ్.
ఇక నాలుగోది రావాలి ఇంకా.
హ్మ్.
ప్రస్తుతానికి లేదు.
సో, రెడీ ఉన్నారా? దాన్ని కూడా ఆ మూమెంట్‌ని కూడా ఎంజాయ్ చేయడానికి?
యెస్. ఆఫ్‌కోర్స్ ఎంజాయ్ చేయాలి కదా! ప్రతిదీ మూమెంట్ ఎంజాయ్ చేస్తూ వస్తున్నాం. ఇంకా అదొకటే తక్కువ. చూద్దాం అది ఫ్యూచర్‌లో వచ్చేస్తుంది.
హ్మ్.
<chuckles> ఆ పదవి కూడా.
యాహ్!
<laughs>
యూజువల్‌గా ఫిల్మ్ ఇండస్ట్రీ అనగానే నేను మీరు నో కాంట్రోవర్సీస్ అన్నారు. కానీ నేను రెండు అడుగుతాను మిమ్మల్ని.
చెప్పండి.
ఒకటేంటంటే ఫిల్మ్ ఇండస్ట్రీలో మహిళలకి సంబంధించి గతంలో మీ టూ మూవ్‌మెంటో, కాస్టింగ్ కౌచ్ మూవ్‌మెంటో ఇలాంటివి అడ్జస్టింగ్‌లు, కాంప్రమైజ్‌లు ఇలాంటివన్నీ ఉండేవి. అది మీరు వచ్చినప్పుడు సెవెంటీ నైన్‌లో శంకరాభరణం. ఆ తర్వాత వరుసగా అది హిట్ అయ్యేసరికి రాజ్యలక్ష్మి గారికి వరుసగా అవకాశాలు. ఎప్పుడైనా ఇలాంటి ఇన్‌కన్వీనియన్స్, ఇలాంటి డిస్టర్బెన్సెస్?
ఉంటాయండి. మొన్న ఎవరో అడిగితే కూడా నేను ఏదో చెప్పాను. ఉండకుండా ఎలా ఉంటుంది? బట్ మనం ఇగ్నోర్ చేసి వెళ్ళిపోతుంటాం అంతే.
హ్మ్.
వయసులో ఉన్న ఒక ఆడపిల్లని ఎవరైనా ఇష్టపడతారు. మనల్ని వాళ్ళు డిస్టర్బ్ చేయనంత వరకు మాకేం ప్రాబ్లం. దూరం చూసి ఆనందిస్తారు. అంటే ఆనందించకపోతే నేను ఆర్టిస్ట్‌ని అయ్యేదాన్ని కాదు కదా! నేను ఆ మాత్రం గ్లామర్ లేకపోతే నేను ఇండస్ట్రీలో సినిమా హీరోయిన్ ఎలా అయ్యేదాన్ని?
హ్మ్. అవును.
కాకపోతే వాళ్ళు మనకు ప్రాబ్లం పెట్టినంత వరకు ఏం ప్రాబ్లం లేదు. జస్ట్ లీవ్ it అంతే. అంతకంటే నేను దాని గురించి మాట్లాడడానికి పెద్ద ఇష్టం లేదు.
హ్మ్.
ఎందుకంటే ఉంటే ఏ ఏ ఫీల్డ్‌లో లేకుండా ఉన్నాయి? అన్ని ఫీల్డ్‌లలో ఉన్నాయి. కాకపోతే సినిమా అనేసరికి ఫోకస్ అయిపోతుంది. ప్రతి విషయం మీరు ఆలోచించండి. మీరు ప్రతి విషయాలు అన్ని చోట్ల జరిగాయి. ఏదైనా ఒక చిన్న కాంట్రవర్సీ మీరు చెప్పినట్టు ఆహ్, ఏదో ఒక ప్రాబ్లమ్ పెట్టేవాళ్ళు ఉండొచ్చు. ఒక్కొక్కరి గురించి గాసిప్స్ రావచ్చు. ప్రతి చోట ఉంది. కాకపోతే సినిమా వాళ్ళు ఏంటంటే ఫోకస్ మా గురించి అయితే వెంటనే చదివేస్తారు.